రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. వలసదారులకు మద్దతుగా నూతన పోర్టల్ ఆవిష్కరించిన భారత శ్రీసభ. వాటికన్ అంతర్జాతీయ సలహా మండలికి భారతీయ యువతి ఎన్నిక. మొదలైన పునీత అసిస్సీపుర ఫ్రాన్సిస్ వారి మహోత్సవ వేడుకలు. సిసిబిఐ యువతా కమిషన్లో నూతన నియామకం. వాటికన్ డాక్టరిన్ కార్యాలయంలో సలహాదారునిగా గురుశ్రీ డొమినిక్ ఎస్జే గారి ఎన్నిక. ఇజ్రాయెల్ దాడులు మానవత్వం లేనివి అని చెప్పిన లెబనీస్ కార్డినల్. ప్రభు యేసుని ప్రేమను చాటుతున్న ద్రాక్షారామం కనోషియన్ సభ సిస్టర్లు. బొగ్గు ఆధారిత కర్మాగారాలను నిలిపివేయాలని కోరిన ఫిలిప్పీన్స్ పర్యావరణ కార్యకర్తలు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే, భారతదేశంలోని కథోలిక్ శ్రీసభ దేశవ్యాప్తంగా వలసదారులకు మద్దతుగా నూతన డిజిటల్ పోర్టల్ను ఆవిష్కరించింది. భారతీయ కథోలిక పీఠాధిపతుల సమాఖ్య సిసిబిఐ అధ్యక్షుడు మరియు గోవా అగ్రపీఠాధిపతులు cardinal Philip Neri Ferrao September 27, 2024న పోర్టల్ను ప్రారంభించారు. రాయ్పూర్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య విక్టర్ హెన్రీ ఠాకూర్, సిసిబిఐలోని వలసదారుల విభాగ అధ్యక్షులు మరియు ఢిల్లీ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య Anil JT Couto, secretary general Nagpur అగ్రపీఠాధిపతులు మహాపూజ్య Elias Gonsalves, CCBI deputy secretary general Gurusri doctor Stephen Alathara, Gurusri Jason Vadasseri, సిసిబిఐలోని వలసదారుల విభాగ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ మరియు సిసిబిఐ మీడియా అపోస్లేట్ సమన్వయకర్త గురుశ్రీ డాక్టర్ సిరిల్ విక్టర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కొత్త పోర్టల్ కాథలిక్ కనెక్ట్లో విలీనం చేయబడింది. వలసదారులు ఉద్యోగం, విద్య లేదా స్థానభ్రంశం కోసం ఇతర కారణాల కోసం తరలి వెళ్లడంలో సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారి ఉద్దిష్టానుసారంగా ఈ పోర్టల్ను వలసదారులు మరియు శరణార్థులను స్వాగతించడం, రక్షించడం, ప్రోత్సహించడం మరియు సమగ్రపరచడానికి అనుగుణంగా ఉంది. వలసదారులు వారి స్థానంలో సంబంధం లేకుండా శ్రీసభ సేవలను నమోదు చేసుకోవడానికి అందుబాటులో ఉంటుంది. ఒక ముఖ్యమైన వనరుగా ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. వాటికన్ అంతర్జాతీయ సలహా మండలికి భారతీయ యువతి ఎన్నిక.
సెప్టెంబర్ 28, 2024న వాటికన్ అంతర్జాతీయ యువజన సలహా మండలికి భారతదేశంలోని కోయంబత్తూర్కు చెందిన డాక్టర్ ఫ్రేయా ఫ్రాన్సిస్ గారిని నియమిస్తూ ప్రకటన చేశారు. విభిన్న ప్రపంచ దృక్కోణాలను స్వీకరించడంలో శ్రీసభ చేస్తున్న ప్రయత్నాలలో ముఖ్యమైనది ఈ నియామకం. సెప్టెంబర్ 25, 2024న Dicastery for Laity, Family and Life వారు దీనిని ప్రకటించారు. జీసస్ యూత్ మూవ్మెంట్కు చెందిన డాక్టర్ ఫ్రేయా తన 3 ఏళ్ల పదవీ కాలంలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించనున్నారు. హోమియోపతిలో గ్రాడ్యుయేట్ అయిన డాక్టర్ ఫ్రేయా ప్రస్తుతం తమిళనాడు కోయంబత్తూరులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో యూనిట్ డాక్టర్గా పనిచేస్తున్నారు. కథోలిక విశ్వాస కుటుంబంలో పెరిగిన ఆమె విశ్వాస ప్రయాణం జీసస్ యూత్ మూవ్మెంట్లో రూపుదిద్దుకుంది. క్యాంపస్లో ప్రార్థన బృందంతో ప్రారంభించి ఆమె క్రమంగా నాయకత్వ పాత్రలకు ఎదిగింది. విభిన్న మఠ సంస్థలలో పనిచేయడంలో తన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంది మరియు పరిచర్య పట్ల దయగల విధానాన్ని అభివృద్ధిపరుచుకుంది. ప్రస్తుతం తమిళనాడు ప్రాంతీయ సలహా సమన్వయకర్తగా పనిచేస్తున్నారు. డాక్టర్ ఫ్రియా ఒక ఫ్రీస్టైల్ డాన్సర్, గిటారిస్ట్ మరియు ఆసక్తిగల రీడర్ కూడా. డికాస్ట్రీ స్థాపించిన ఐవైఏబిలో వివిధ ప్రాంతాలు మరియు విశ్వాస నేపథ్యాల నుండి 20 మంది యువకులు ఉన్నారు. వారు యువజన పరిచర్య మరియు శ్రీసభలో ఇతర ముఖ్యమైన సమస్యలపై దృష్టి సారిస్తారు. ఈ నియామకం మతపరమైన విషయాలలో యువత నిమగ్నమవడానికి తోడ్పడుతుందని మరియు ప్రపంచ శ్రీసభలో భారతదేశ ప్రాముఖ్యత పెంచుతుంది. భారతదేశ శ్రీసభ డాక్టర్ ఫ్రియాను అభినందిస్తూ ఆమె విజయాన్ని కాంక్షిస్తుంది. ఘనంగా మొదలైన పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి మహోత్సవ వేడుకలు. విశాఖ అతిమేత్రాసనం మధురవాడ విచారణలో గల పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి దేవాలయంలో పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి మహోత్సవ పతాకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. విచారణ గురువులు గురుశ్రీ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు మొదలయ్యాయి. నవదిన ప్రార్థనలో భాగంగా 24వ తేదీ నుండి 2వ తేదీ వరకు సాయంత్రం 6 గంటల నుండి జపమాల, వాక్యార్చన, దివ్యపూజ, ప్రార్థనలు జరగనున్నాయి. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి పండుగ మహోత్సవం 4వ తేదీ బుధవారం నాడు జరగనుంది. గురుశ్రీ వై మరియారత్నం గారు అమూల్యమైన దైవ సందేశాన్ని ప్రజలకు అందించారు. సమస్తమును విడిచిపెట్టి క్రీస్తును అనుసరించు అన్న సువార్త వాక్కు పునీత అసిసి ఫ్రాన్సిస్ వారి జీవితంలో అక్షర సత్యమైందని గురుశ్రీ ప్రకాష్ గారు తెలిపారు. విచారణ గాయక బృందం మధురమైన గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విశ్వాసులు, గురువులు, మఠకన్యలు, సలహా సంఘ పెద్దలు, యువతి యువకులు పాల్గొన్నారు. వరంగల్ మేత్రాసనం ఫాతిమామాత కెథెడ్రల్కు చెందిన శ్రీ సాగర్ గెబెటా గారు సిసిబిఐ నేషనల్ యువత విభాగంలో సభ్యునిగా నియమితులయ్యారు. సిసిబిఐ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆమోదంతో సెప్టెంబర్ 10, 11 తారీఖులలో జరిగిన 95వ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ 1, 2024 నుండి 4 సంవత్సరాల పాటు యువత విభాగంలో సభ్యునిగా సాగర్ గెబ్బెటా కొనసాగనున్నారు.
వాటికన్ డాక్ట్రిన్ కార్యాలయంలో సలహాదారునిగా గురుశ్రీ డొమినిక్ ఎస్జే గారి ఎన్నిక. సెప్టెంబర్ 24, 2024న పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు తన వాటికన్ డాక్ట్రిన్ కార్యాలయంలో 28 మంది సలహాదారులలో ఒకరిగా జేసు సభకు చెందిన గురుశ్రీ డొమినిక్ సుందర్రాజ్ ఇదయరాజ్ గారిని నియమిస్తూ ప్రకటన చేశారు. ప్రస్తుతం గురుశ్రీ డొమినిక్ ఎస్జే గారు రోమ నగరంలో బిబ్లికం బోధిస్తున్నారు. వీరు ఆంధ్ర జేసు సభ ప్రావిన్స్కు చెందినవారు. తెలుగు కథోలిక్ పీఠాధిపతుల సమాఖ్య అధ్యక్షులు, హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు గురుశ్రీ డొమినిక్ ఎస్జే గారిని అభినందించారు. దివ్యవాణి సామాజిక సమాచార కేంద్రం CEO గురుశ్రీ లూర్దురాజ్ గారు, ప్రోగ్రాం డైరెక్టర్ గురుశ్రీ అనకర్ల ప్రశాంత్ గారు, వారి సిబ్బంది, రామంతపూర్ భక్త యోహాను గురు విద్యాలయ రెక్టర్ వారి సిబ్బంది, టీసీబీసీ యువతా విభాగం డైరెక్టర్ గురుశ్రీ సగిలి ప్రవీణ్ గారు గురుశ్రీ డొమినిక్ గారిని సత్కరించి అభినందించారు. దివ్యవాణి సామాజిక కేంద్రం అధ్యక్షులు ఏలూరు పీఠాధిపతులు మహాపూజ్య జయరావు పొలిమేర గారు గురుశ్రీ డొమినిక్ సుందర్రాజ్ ఎస్జే గారికి శుభాకాంక్షలు తెలిపారు. కార్డినల్ మహాపూజ్య బెచారా రాయ్ గారు లెబనాన్పై వైమానిక దాడులను ఖండించారు మరియు ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని కోరారు. మెరోనైట్ పాట్రియార్క్ కార్డినల్ మహాపూజ్య బెచారా రాయ్ గారు లెబనాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులపై ప్రగాఢ విచారం వ్యక్తం చేసినట్లు ఆ దేశ ప్రభుత్వ వార్తా సంస్థ NNA National News Academy September 22న నివేదించింది. సెప్టెంబర్ 22, 2024న తన ఆదివార ప్రసంగంలో ఇజ్రాయెల్ దాడులు మానవత్వం లేనివి అని ఆయన అన్నారు. సెప్టెంబర్ 21 ఉదయం 1 గంటలో దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ విమానం మొత్తం 111 వైమానిక దాడులను నిర్వహించింది. ఇజ్రాయెల్ సైన్యం దాదాపు 180 హిజ్బుల్లా లక్ష్యాలను ఛేదించిందని NNA నివేదించింది. గాజాలోని ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో భాగంగా హమాస్కు మద్దతుగా హిజ్బుల్లా గత సంవత్సరం ఉత్తర ఇజ్రాయెల్లో రాకెట్ దాడి ప్రారంభించినప్పటి నుండి ఇజ్రాయెల్ వైమానిక దాడుల సంఖ్య అధికంగా నమోదైందని CNN నివేదించింది. కార్డినల్ మహాపూజ్య బెచారా రాయ్ గారు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి జోక్యం చేసుకోవాలని మరియు కొనసాగుతున్న ఘర్షణలకు ముగింపు పలకాలని పిలుపునిచ్చారని NNA తెలిపింది. తన ప్రసంగంలో కార్డినల్ రాయ్ లెబనాన్ యొక్క మారుతున్న రాజకీయ దృశ్యం గురించి లోతైన ఆందోళన వ్యక్తం చేశారు. సెప్టెంబర్ 20న బీరుట్ సబర్బులో ఇజ్రాయెల్ సైన్యం జరిపిన దాడిలో మరణించిన వారి సంఖ్య 37కు పెరిగింది. ఇందులో 7 మహిళలు మరియు 3 చిన్నారులు ఉన్నారు అని లెబనాన్ ఆరోగ్య మంత్రి సెప్టెంబర్ 21న చెప్పారు. విశాఖ అతిమేత్రాసనం ద్రాక్షారామం విచారణ తోటపేటలో గల Canossa convent Canossian doctors social service society ఆధ్వర్యంలో పేద విధవరాళ్లకు ఆహారం మరియు టవల్స్ పంపిణీ చేశారు. విచారణకర్తలు గురుశ్రీ జోసెఫ్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గురుశ్రీ జోసెఫ్ ప్రభాకర్ గారు, విచారణ సహాయక గురువులు గురుశ్రీ విమల్ రాజ్ గారు, Canossa convent Canossian doctors social service society incharge superior sister Deepa గారు మరియు ఇతర సిస్టర్స్ కలిసి 100 మంది సభ్యులకు పైగా పేద విధవరాళ్లకు మరియు పేదలకు ఆహారం మరియు టవల్స్ పంపిణీ చేశారు. సోమవారం నాడు అనగా సెప్టెంబర్ 23న సిస్టర్స్ కాన్వెంట్లో ఈ కార్యక్రమం జరిగింది. కనోషియన్ సిస్టర్స్ ప్రభు యేసును ప్రేమను వారు చేస్తున్న పనుల్లో చూపిస్తూ ప్రతి సంవత్సరం విచారణ మరియు చుట్టుపక్కల ఉన్న పేదలు, పేద విధవరాళ్ల కొరకు ప్రత్యేక ప్రార్థనలు మరియు సహాయ కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. గురుశ్రీ జోసెఫ్ ప్రభాకర్ గారు కనోషియన్ సిస్టర్స్ చేస్తున్న సేవలను కొనియాడుతూ వారిని అభినందించారు. బొగ్గు ఆధారిత కర్మాగారాలను నిలిపివేయాలి అని కోరిన ఫిలిప్పీన్స్ పర్యావరణ కార్యకర్తలు. సెంట్రల్ ఫిలిప్పీన్స్ సమీపంలోని బొగ్గుతో నడిచే కర్మాగారం కారణంగా పొరుగు ప్రజలు ఇప్పటికే బొగ్గు, దుమ్ము, ఇతర కాలుష్య కారకాలు, శబ్దం మరియు స్థానిక రహదారుల ప్రమాదకరమైన రద్దీ ప్రభావాలను అనుభవిస్తున్నారు. ఫిలిప్పీన్స్లో బాటో మరియు సమీప గ్రామాల్లో సుమారు 9,000 మంది ప్రజలు 2 బొగ్గు ఆధారిత పవర్ ప్లాంట్ల సమీపంలో నివసిస్తున్నందున ఇలాంటి ప్రమాదాలను ఎదుర్కొంటున్నారు. బాటోకు దగ్గరగా ఉన్న గ్రామమైన ఐబోకు చెందిన అభివృద్ధి కార్యకర్త మరియు వాతావరణ న్యాయ కార్యకర్త అయిన ప్రిమో లామెలా టొలెడోలోని పవర్ ప్లాంట్పై అనేక ఫిర్యాదులు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. బొగ్గుతో నడిచే ప్లాంట్ వల్ల తన 16 ఏళ్ల కూతురు ఉబ్బసంతో బాధపడుతుండగా తనకు క్షయవ్యాధి వచ్చిందని లమేలో తెలిపారు. ఈ సంవత్సరం ప్లాంట్ను మూసివేయాలని ఆయన డిమాండ్ చేస్తూ గ్రామస్తుల నుండి సంతకాలు సేకరణతో సహా సంఘం ప్రచారానికి నాయకత్వం వహించారు. ఏప్రిల్ 4న లమేలా మరియు అతని ఎన్జిఓ నగరం యొక్క శాంతికి ముప్పుగా పేర్కొనబడ్డాయి అని మరియు కమ్యూనిటీస్ పార్టీ ఆఫ్ ఫిలిప్పీన్స్ యొక్క నిషేధిత సాయుధ విభాగం అయిన న్యూ పీపుల్స్ ఆర్మీ మద్దతుదారులుగా వీరిని ఆ జాబితాలో చేర్చారు. కార్యకర్తలను కమ్యూనిస్టు సానుభూతి పరులుగా పేర్కొనడం ద్వారా అసమ్మతిని అణిచివేసేందుకు భద్రతా దళాలు విస్తృతంగా ఉపయోగించే దశాబ్దాల నాటి ఆచారం ఇది. దశాబ్దాలుగా ఫిలిప్పీనోలు విద్యుత్ కోసం బొగ్గును ఉపయోగించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది ఇటీవల తీవ్రమైంది. సెప్టెంబర్ 13న బొగ్గు కాలుష్యం కారణంగా ప్రభావితమైన 12 సంఘాలకు చెందిన 1000 మందికి పైగా కార్యకర్తలు మరియు ప్రతినిధులు టొలెడో మరియు పొరుగున ఉన్న నాగా సిటీ నుండి రాజధాని మనీలాలో భారీ ర్యాలీలో చేరారు. దేశంలో మరియు ఆసియా అంతటా శిలాజ ఇంధన దహనాన్ని నిలిపివేయాలని పిలుపునిచ్చారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు.